కాలజ్ఞానం ఏప్రిల్ 24, 2024 దినఫలాలు. మొదటగా మేషరాశి. ఉద్యోగంలో 1-2 శుభవార్తలు వింటారు. అధికార వర్గాలకు సన్నిహితమవుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి జీవితం లాభదాయకంగా గడిచిపోతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మీ మాటకు చేతకు విలువ ఉంటుంది. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు వస్తాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. దైవ కార్యక్రమాలలో, శుభకార్యాలలో మీరు పాల్గొంటారు. అలాగే దైవ కార్యక్రమాల మీద ఖర్చు చేస్తారు. తదుపరి వృషభ రాశి. కొన్ని వ్యక్తిగత సమస్యలను కొద్ది ప్రయత్నంతో పరిష్కరించుకుంటారు. ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. చిన్ననాటి స్నేహితులను కలుసుకుని ఎంజాయ్ చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలతో అవస్థలు పడతారు. ఆదాయానికి ఏమాత్రం లోటు ఉండదు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం సైతం ఉంది. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. పిల్లలు కొద్ది శ్రమతో ఉన్నత ఫలితాలు సాధిస్తారు. తదుపరి మిథున రాశి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా గడిచిపోతుంది. వృత్తి జీవితం బిజీ అవుతుంది. చాలా కాలంగా వాయిదా పడుతున్న ఆర్థిక సమస్య నుండి విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో ముందుకు దూసుకు వెళ్తారు. నిరుద్యోగులకు తగిన ఆఫర్లు అందుతాయి. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. ఆస్తి వివాదం పరిష్కార మార్గం పడుతుంది. ఆర్థిక ప్రయత్నాలు బాగా అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఆశించిన అవకాశాలు అంది వస్తాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. చేపట్టిన వ్యవహారాలు, పనులు, ప్రయత్నాలు చాలా వరకు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ప్రయాణాలు, ఆహార విహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. అనవసర ఖర్చులకు కళ్ళెం వేయాలి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. తదుపరి సింహరాశి. ఇంటా బయట పని భారం, బాధ్యతల భారం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలోనే కాక కుటుంబ పరంగా కూడా ఉత్సాహంగా గడిచిపోతుంది. కుటుంబ సభ్యుల శుభవార్తలు వింటారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లకు బాగా డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్వల్ప అనారోగ్యాలకు అవకాశం సైతం ఉంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. తల్లిదండ్రుల జోక్యంతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. తదుపరి కన్యారాశి.
వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంది. జీతభత్యాలు, పదోన్నతులకు సంబంధించి శుభవార్తలు వినే అవకాశం ఉంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆదాయానికి లోటేమీ ఉండదు. బంధుమిత్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో ఉన్నవారు మరింత ఉత్సాహంగా పనిచేసి అంచనాలకు తగ్గట్టు లాభాలు అందుకుంటారు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. తదుపరి తులారాశి. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. అనుకోకుండా 1-2 శుభవార్తలు వింటారు. ఎక్కువగా సానుకూల పరిస్థితులే ఉంటాయి. ఏది జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా కలిసి వస్తాయి. డాక్టర్లు, లాయర్లు, రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ నాయకులు ఆశించిన ప్రతిఫలాలు పొందుతారు. వ్యాపారాలు సజావుగా సానుకూలంగా సాగిపోతాయి. పిల్లలు చదువుల్లో పైకి వస్తారు. జీవిత భాగస్వామికి బాగా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చికం రాశి. కొద్దిపాటి వ్యయ ప్రయాసలతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. కొన్ని వివాదాలు, అపార్థాలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. కుటుంబ పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. ఉద్యోగంలో సానుకూల మార్పులకు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి ధనుస్సు రాశి. శుభ పరిణామం ఒకటి చోటు చేసుకుంటుంది. రోజంతా చీకు చింత లేకుండా గడిచిపోతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా సాగిపోతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన సొమ్ము కొద్దీ ప్రయత్నంతో చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలు అవుతాయి. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. తదుపరి మకర రాశి. ఇంటా బయట శ్రమ, ఒత్తిడి ఎక్కువగానే ఉంటాయి. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. కుటుంబ పరిస్థితులు మెరుగ్గా అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. అధికారుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. 1-2 శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. తదుపరి కుంభరాశి. ఇంటా బయట కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి. అనుకున్నవి అనుకున్నట్లు జరగకపోవచ్చు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్య వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి.
నిరుద్యోగులకు విదేశాల నుండి కూడా మంచి ఆఫర్లు అందుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. పిల్లలు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. చివరగా మీనరాశి. ఇంటా బయట బాగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. రోజంతా హ్యాపీగా సాగిపోతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల మీద బాగా శ్రద్ధ పెట్టడం అవసరం. వ్యాపారాభివృద్ధికి అవకాశం ఉంది. ఆదాయాన్ని మించి అనవసర ఖర్చులు ఉంటాయి. ప్రయాణాలు, ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా, సామరస్యంగా సాగిపోతుంది. వృత్తి జీవితంలో డిమాండ్ పెరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది.